మనం చూస్తే వైకాపా ఉందో 1600 కోట్ల రూపాయలు ప్రజల ధనాన్ని మొత్తం రాష్ట్రం అంతా హోర్డింగ్లో పెట్టి సిద్ధం సిద్ధమని, మరి దేనికి సిద్ధమో నాకు అర్థం కావట్లేదు. తల్లిని చెల్లిని ఇంటికి గెంటేశాడు, బాబాయిని హత్య చేసిన వాళ్ళ నిందితుల్ని కాపాడుతూ చెల్లికి మోసం చేశాడు. మరి వాళ్ళకి సమాధానం చెప్పడానికి సిద్ధమా? లేకపోతే ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ తీసుకొస్తాను అని నమ్మబలికి కొత్తవి రాకపోగా ఉన్న పరిశ్రమలో వెళ్ళిపోయి ఈ యొక్క యువతని గంజాయికి మరి డ్రగ్స్ కి బానిసలు చేసి యువతని మోసం చేశాడు. ఆ యువతకు సమాధానం చెప్పడానికి సిద్ధమా అని అడగండి.